హే హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బెంగళూరులో చిత్తూరుని. ఏంటి, రాబోయే జనరేషన్లో జాబ్స్ ఉండవా? IT jobs ఉండవా? IT jobs అంతా AI తీసుకుంటుందా? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తే మనకైతే జాబ్స్ ఉండవా? IT jobs అయితే ఉండవా? అవునండి, ఇదైతే నిజం. ఫ్యూచర్ అయితే IT generation, IT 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 అంటారు కదా అందరూ. IT అయితే ఇది AI అయితే రీప్లేస్ అవుతుందా? అదేంటో మీరే తెలుసుకోవాలని ఉందా? అయితే ఈ ఫుల్ ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియో అయితే ఫుల్గా అయితే చూడండి, అప్పుడే మీకు అయితే తెలుస్తుంది. నేను మీ బెంగళూరులో చిత్తూరుని. Let's go for video. Hey hi friends, నేను మీ బెంగళూరులో చిత్తూరుని. అవునండి, తమ్నేల్ చూసారు కదా, AI వచ్చి రీప్లేస్ చేయబోతుందండి మన IT జాబ్స్ని. అది ఏంటంటే మీరే చూస్తున్నారు కదా ప్రజెంట్ AI ఎంత బూమింగ్లో అయితే ఉందో. ఒక కారు నడపడానికి కూడా టెస్లా కార్ అయితే మీకు ఐడియా ఉంటుంది కదా, టెస్లా కూడా వచ్చేసింది ఆటోమేటిక్ కారు. ఇప్పుడు మనకి ఆటోమేటిక్ గేర్ షిఫ్టింగ్ లాగా అన్నీ ఇప్పుడైతే మాన్యువల్, అంటే మనిషి ఇది సహాయం లేకుండా పని జరగాలని ఎంతో ఏదేదో ఇంప్రూవ్మెంట్ అయితే చేసుకుంటున్నారు. ఇలాంటి ఇంకా రాబోయే జనరేషన్ ఎలా ఉంటుందంటే మనకైతే తెలీదు. సో మనమైతే ఎప్పటికప్పుడు మనమైతే స్కిల్స్ని కానీ అప్గ్రేడ్ చేసుకోకపోతే, నేర్చుకోకపోతే మనకి ఫ్యూచర్లో అయితే IT జాబ్సే కాదు, నార్మల్ నాన్ IT jobs రావడం కూడా అంత కష్టమైపోతుంది. ఎందుకంటే ఇదైతే నేను చెప్తున్నా ఫుల్గా అయితే ఫుల్ఫిల్ అవుతుందో లేదో తెలియదు ప్రజెంట్ అయితే. ఇప్పుడైతే చాలా వరకు మీరే చూస్తున్నారు కదా, ఓపెన్ AI, chat GPT, మొన్న ఇది కూడా వీళ్ళు వదిలినారు కదా డీప్ సిక్ AI, ఇలాంటివి ఇంకా రాబోయే జనరేషన్లో ఇంకా ఏమేమో తీసుకుని కూడా రావచ్చు, తీసుకుని కూడా వస్తారు. సో మనం ఎలా ఉండాలంటే వీటి గురించి మనం ఏది వచ్చినా మనం భయపడకుండా ఉండాలంటే మనమైతే స్కిల్స్ని అప్గ్రేడ్ చేసుకుండాలి. అన్నీ నేను చెప్తున్న అన్ని జాబ్స్కి అయితే AI అయితే రీప్లేస్ చేయలేదు. ఎందుకంటే AI ఒకటి ప్రోగ్రామిటిక్, మనం ప్రోగ్రామ్ ఇస్తేనే అది వర్క్ అవుతుంది తప్ప మనకన్నా అడ్వాన్స్గా మనిషి కన్నా మిషన్ ఏం పెద్దదేం కాదు, బట్ ఉంటుంది. బట్ ఆపరేషన్స్ కానీ ఇన్ యూఎస్లో బయటంతా ఇప్పుడైతే ఆపరేషన్స్ కూడా చేస్తూ ఉంది రోబోటే అన్నీ. ఇప్పుడు డెలివరీ మీరే చూసారు కదా రోబో సినిమా. నాకైతే రోబో ఎప్పటి నుంచి అయితే గుర్తు, మన రోబో సినిమా వచ్చింది కదా రజనీకాంత్ది, అప్పుడుదా తెలిసింది మనకి రోబో అయితే. ఇప్పుడు దాన్ని రెఫర్ చేసుకుని చాలా మంది చాలా ఇదిగా చేస్తున్నారు. ఇంకా అప్కమింగ్లో కూడా ఏం తీసుకుని రావచ్చు, మన జాబ్స్ని కూడా పోయే ఛాన్స్ అయితే ఉంటుంది. సో మనమైతే అన్ని జాబ్స్ అయితే నేను చెప్పలేను, హై ప్యాకేజెస్ ఉంటుంది కదా, హై పేయింగ్ జాబ్స్ అలాంటివి మీరు కానీ ఎక్కువ అయితే మిషన్ లెర్నింగ్ కానీ, machine learning, data science ఇలాంటివి AI రిలేటెడ్ కోర్సెస్ కానీ ఇలా కానీ చేసి నేర్చుకున్నారంటే మీకైతే మీ ఫ్యూచర్ బాగుంటుంది. ఇప్పుడు హై పేయింగ్ జాబ్ కూడా మీరైతే వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉంటుంది. సో మీరు నేను చెప్పడం ఈ వీడియోలో ఏంటంటే, నేను AI వచ్చి ఫుల్గా హ్యూమన్స్ అయితే రీప్లేస్ చేయదు. ఎందుకంటే హ్యూమన్స్కి అది ఒక మిషన్, అది మనం ప్రోగ్రామ్ చేస్తేనే వస్తుంది ఏదైనా కంటెంట్ కానీ ఏమన్నా కానీ. మనిషి అలాంటి వాడు కాదు, ఆన్ the spot ఆలోచన చేసేవాడు, థింక్ చేసేవాడు, ఓవర్ థింక్ చేసేవాడు. మనిషికి అయితే ఎమోషన్స్ ఉంటాయి, మిషన్స్కి అయితే ఉండవు కదా. సో అలా మీరు నేను చెప్పడం ఇది ఒక అవేర్నెస్ వీడియో, ఒక ఇన్ఫర్మేటివ్ వీడియో. సో మీరైతే అవేర్గా ఉండండి, నేర్చుకోండి AI రిలేటెడ్ కానీ ముందుగా స్కిల్స్ ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ చేసుకోండి, మెయిన్ థింగ్. ఎందుకంటే IT జాబ్స్లో సర్వే అవ్వాలంటే స్కిల్స్ అయితే ఉండాలి. Not only IT jobs, non IT jobs కూడా స్కిల్స్ ఉంటేనే మనల్ని అయితే జాబ్స్ కూడా తీసుకుంటారు కూడా. సో మనం I hope ఇదైతే మీకు ఒక ఇన్ఫర్మేషన్గా వచ్చింది అనుకుంటుంది, తెలిసిందని అనుకుంటున్నాను. తెలియని వాళ్ళకైతే ఈ వీడియో షేర్ చేయండి. ఈ వీడియోకి ఒక 100 లైక్స్ ఎక్స్పెక్ట్ అయితే చేస్తున్నాను. మీరు కానీ ఈ వీడియో కానీ మీకైతే ఒక యూస్ఫుల్ అనిపించిందంటే మాత్రం నా ఛానల్కి అయితే ఒక బెంగళూరులో చిత్తూరుకి మీరైతే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. నేను మీ బెంగళూరులో చిత్తూరుని. Keep support me. జై హింద్.